మధ్యాహ్న భోజన పథకం వంట కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ మంగళవారం కార్మికులు జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఆరు నెలలుగా పెండింగ్లో ఉన్న గౌరవ వేతనాలు వెంటనే ఇవ్వాలని, ఎండాకాలం సెలవుల్లో పనిచేస్తున్న విద్యార్థుల మెస్ బిల్లును వెంటనే చెల్లించాలని, కోడిగుడ్లకు ప్రత్యేక బడ్జెట్ను ముందుగానే ఇవ్వాలని, ఏడు సంవత్సరాల కాలం గడుస్తున్నా ఇంతవరకు వేతనాలు పెంచలేదని, కనీస వేతన చట్టాన్ని అమలు చేస్తూ ఎనిమిది వేల రూపాయల వేతనం ఇవ్వాలని, వంటకు సరిపడు వంట గ్యాస్ సిలిండర్స్ మరియు స్టవ్ను పూర్తిగా ఉచితంగా ఇవ్వాలని, ప్రతి నెల ఐదవ తేదీలోపు బిల్లులు జీతాలు చెల్లించాలని వినతిపత్రంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు కె సరస్వతితో పాటు జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షుడు శ్రీపాద లింబాద్రి, జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వెంటనే పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే, పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే, ప్రభుత్వమే ఉచితంగా, ప్రభుత్వమే వంట గ్యాస్ ఉచితంగా ప్రభుత్వము. పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడ ఉన్నామమ్మా. కలెక్టర్ ఆఫీస్ కాడ.
పెండింగ్లో ఉన్న ఆరు నెలల బిల్లులు సార్ అవి మాకు చెల్లించాలి. దాదాపు తొమ్మిది నెలల నుండి రావాలి, కాకపోతే ఆరు నెలల నుండి ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది. మేము మధ్యాహ్న భోజనం చేయాలంటే మా ఇంట్లో ఉన్న వస్తువులను కుదబెట్టుకొని అప్పు తీసుకొచ్చి మధ్యాహ్న భోజనం చేయవలసి వస్తుంది. మాకు గవర్నమెంటే మూడు వారానికి మూడు సార్లు అది గవర్నమెంటే చెల్లించాలి. మాకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ కూడా ఇవ్వాలి. మాకు ఈ మాకు ఈ వేతనం కూడా వెయ్యి రూపాయలు అంటే సరిపోవడం లేదు. మాకు కొంచెం కలెక్టర్గా ఆదుకున్నట్టు ఉంటుంది కాబట్టి దయచేసి మా అందున కొంచెం దయ ప్రేమ అనేది చూపెట్టి మా మధ్యాహ్న భోజనం వాళ్ళకి కొంచెం గుర్తింపు కార్డులు అనేది మమ్మల్ని అన్నిటికీ గుర్తించి మమ్మల్ని మధ్యాహ్న భోజనం చేసే కార్మికులు కాకుండా మమ్మల్ని ఒక మనిషిగా గుర్తించి మాకు అన్ని సప్లై చేయాలని మేము కలెక్టర్ గారిని కోరుతున్నాం.
మధ్యాహ్న భోజనము, తెలంగాణ మధ్యాహ్న భోజనము ఈరోజు మేము ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు అనేకంగా ఉన్నాయి. మరి ప్రభుత్వము మమ్మలను చర్య తీసుకొని పట్టించుకోక కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దయచేసి మేము అడుగుతున్నది ఏంటంటే మాకు వెయ్యి రూపాయల జీతం మాకు సరిపోవటం లేదు. మరి పదిహేను ఏళ్ళ నుండి కూడా మేము కష్టపడుతున్నాము స్కూళ్ళల్లో. మరి గవర్నమెంట్ స్కూలు, గవర్నమెంట్ పిల్లలు, గవర్నమెంట్ పిల్లలకు మరి మీరు సేవ చేయమని చెప్పి చెప్పినప్పుడు మేము ఎంతో కష్టపడకుండా మరి జీతాలు ఇచ్చినా, మెస్ బిల్లులు ఇచ్చినా ఇవ్వకున్నా వాళ్ళకు మాత్రం మేము ఏ త్రీ ఏలో పిల్లలకు మేము ఉపాసం ఉంచకుండా అనేక మెరుగైన అన్నము మేము పిల్లలకు భోజనం సిద్ధపరిచి పెడుతున్నాము. మరి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా మరి కరువు దినములని కూడా మరి అప్పుడు మమ్మల్ని అందరినీ కూడా పనిచేయించిన స్కూళ్ళల్లో ఒక దినము కూడా మేము ఖాళీగా ఉండకుండా ఏ పండుగ కూడా చూసుకోకుండా మేము పిల్లలకు పనిచేసి పెట్టినాము. మరి ఆ జీతాలు కూడా ఇప్పటి వరకు ఎనిమిదో నెల అవుతుంది, నవంబర్కు మాకు జీతాలు లేవు. మరి మెస్ బిల్లులు కూడా మాకు పెంచాలా. వంట వంట చేసే ఇప్పుడు ఏజెన్సీ కానీ హెల్పర్ని కానీ తీయకుండా మాకు గుర్తింపు కార్డులు, మరి ఐడి కార్డులు గవర్నమెంట్ నుండి కావాలా. మాకు కూడా అంగన్వాడికి ఇచ్చినట్టు మాకు డ్రెస్ కూడా కావాలా, యూనిఫామ్ తోటి మరి స్కూళ్ళల్లో మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని మేము కోరుకుంటున్నాం.